నాకెందుకో సుమిత్ర గారు దీప కొంప ముంచేస్తారు అనిపిస్తుంది. అసలు ఎందుకు ఆ మాట అన్నాను ఏమనేసి తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి కామెంట్ చేయండి. నేను చెప్పిన మాటలు కొన్ని కరెక్ట్ అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ఎందుకంటే వీడియోలో కొన్ని క్వశ్చన్లు అయితే అడుగుతాను, ఆ క్వశ్చన్లకి అయితే మీరు ఆన్సర్ అయితే చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను క్వశ్చన్లు అడుగుతాను. ఇక్కడ సుమిత్ర గారు మంచి వాళ్ళు అనుకొని ఇంకా దీప ఆ భ్రమలోనే ఉంది. అంటే మనం కాపాడేసాము, మనం ఇంటికి తీసుకుపోలేదు, మనం జై కొడుతుంది సుమిత్ర గారు అనేసి అనుకుంటున్నారు. కన్న తల్లే దీపా, నీకు కన్న తల్లే, కానీ ఆ విషయం నీకు తెలుసు, అలాగే కార్తిక్ తెలుసు, అలాగే దాస్ గారికి తెలుసు. కానీ మీరు ఏం చేస్తా ఉంటారు? ఒకవేళ ఎవరన్నా నిజం చెప్తా అన్నా కానీ మీరు చెప్పనీయట్లేదు నిజం. దాస్ గారు చెప్తా అంటే వద్దు మామయ్య వద్దు, నువ్వు పిచ్చోడుగానే ఉండిపో మామయ్య, నువ్వు గతం మర్చిపోయిన వాళ్ళలాగానే ఉండిపో అనేసి కార్తీక్ బాబు అయితే ప్రతిసారి అడ్డైతే పడతా ఉంటాడు. అంటే అమ్మ పెట్టదు అడగ తినదు అనేసి అంటారు కదా, ఆ విధంగా మీరు కనుక్కోరు, వేరే వాళ్ళని కనుక్కునే వేరే వాళ్ళు చెప్తామన్నా చెప్పరు. ఆ విధంగా కన్న తల్లిని అంత కుటుంబాన్ని ఎంత ఆర్తనాదనాలు గురి చేస్తారంటే కార్తీక్ దీప నిజంగా అసలు వాళ్ళు హీరోలు కాబట్టి మనము యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళు ఏం చేసినా రైట్ అనేసి మనం యాక్సెప్ట్ చేయాలి. అదే కానీ వాళ్ళు కానీ విలన్ ప్లేస్లో ఉండింటే ఆ సామరంగా ఇంత విలన్లు, ఇంత ఘోరాతి ఘోరమైన విలన్లు చరిత్రలో సీరియల్ చరిత్రలో ఉండిండ్రు అనేసి ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. అది ఎందుకు చెప్తానంటే రాసి పెట్టుకోండి. ఇక్కడ తల్లి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, ఎంత బాధపడింది తల్లి. వాళ్ళ నాన్న ఆ మాటలు అన్నాడు, వాళ్ళ నాన్న ఆ మాటలు అంటే ఇక్కడ తాతగారు ఆఫీస్ టెన్షన్స్, అక్కడ తాతగారిని కార్తీక్ చూసి కూడా అంటే తాతగారు ఎక్కువ టెన్షన్ పడితే హార్ట్ అటాక్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తే అక్కడ తాతగారికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అనేసి అంతలా చూసి కూడా ఇక్కడ దీపా మాటలకు లొంగిపోయేసి సుమిత్ర గారిని ఇంట్లో దాచిపెట్టుకొని నేను ఒకడే డ్యూటీకి వెళ్తాను, నువ్వు డ్యూటీకి రావద్దులే దీప రేపు అనేసి మాట్లాడితే అక్కడ జోష్నాకి ఒక ఆయుధం లాగా దొరుకుతుంది. ఆయుధం లాగా దొరికితే అప్పుడు జోష్న ఏం మాట్లాడుతుంది తెలుసా? వాళ్ళ మమ్మీ గతం గుర్తొచ్చిన వాళ్ళ మమ్మీ ఫస్ట్ ఆ ఇంట్లో ఎవరికైనా మాట మాట్లాడేదంటే మామయ్య గారితో అంత మాట్లాడదు కాబట్టి జోష్న మాట అచ్చిరాల 200% జోష్న ఏదైనా ఒక చిన్న మాట చెప్పినా కానీ నా కూతురు చెప్పింది, నేను ఇది చేయాలి, నేను ఇది పాటించాలి అనేసి మన సుమిత్ర గారు అయితే 200% అనుకుంటారు. కాబట్టి రేపు జోష్న ఖచ్చితంగా మన కార్తీక్ ఇంటికి మాత్రం పోతుంది. ఇంటికి పోయిన తర్వాత అక్కడ కానీ సుమిత్ర గారిని చూసిందంటే మీరు హాస్పిటల్కి తిరుక్కొని పోకుండా మా తాతను ప్రాణాపాయ స్థితిలో పెట్టేసి అనేసి లిటరల్లీ చాలా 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 ఘోరమైన సీన్లు అయితే జరగబోతున్నాయి. అసలు ఏం జరిగింది ఏమనేసి క్లియర్ కట్గా అయితే మాట్లాడదాం. మీకు లాస్ట్ వీక్లో ఏం జరిగిందని తెలిస్తే నేను వీడియోలో ఏం చెప్తానో మీకు క్లారిటీ అయితే వస్తుంది. లాస్ట్ వీక్లో మనం చూసుకున్నట్టయితే మెయిన్గా 4 పాయింట్లు అయితే జరిగాయి. ఒకటి, సుమిత్ర గారు ఇంట్లోంచి వెళ్ళిపోయారు ఒకటి. ఇంకోటి ఏమంటే పూజారి గారు నీకు ఇంకా మంచి రోజులు అస్సలు లేవమ్మా, నువ్వు వచ్చేదానికి ప్రతి ఒక్క దానికి సిద్ధమై ఉండాలి, అంటే ఎంత టార్చర్ పడతావో అంత టార్చర్ అయితే నీకు రెడీగా ఉంది. అలాగే మన కార్తీక్ బాబు తాతగారికి అయితే ఒక మాట ఇచ్చారు, నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నా వెనకాల ఉండు. అలాగే వాళ్ళ అమ్మగారు నాన్న నా కొడుకు ఉండారు నాన్న, నా కొడుకు సుమిత్ర అత్త వదిన తెస్తాడు నాన్న అనేసి వాళ్ళమ్మ పెద్ద మహారాజుని యుద్ధానికి పంపించినట్టయితే పంపిస్తే, ఇక్కడ భార్య చెప్పిన మాట భార్య కొంగు పట్టుకొని సుమిత్ర గారిని అయితే ఇంట్లో దాచిపెట్టాడు. కనీసం వాళ్ళ అమ్మకన్నా చెప్పావు కార్తీక్, అసలు సూపర్ కార్తీక్, నీకు దండాలు పెట్టచ్చు. ఎందుకంటే మీ అమ్మకు కూడా చెప్పకుండా మీ అమ్మని ఆడ హాల్లో కూర్చోబెట్టేసి మీరు బెడ్రూమ్లో మీ అత్తని దాచిపెట్టుకుంటే మాత్రం చాలా చాలా ఫ్రాడ్ అయ్యింది ఇది. కానీ మీ అమ్మకన్నా చెప్ప, అక్కడ మీ అమ్మకి చెప్పడం వల్ల మీ అమ్మ సరేలే మా వదిన ఏడు ఉందనేసి, మా నాన్న అలాంటి పరిస్థితిలో ఉండాలనేసి మీ అమ్మ కూడా చెప్పలేకపోవడం మాత్రం స్వార్థం అనే చెప్పొచ్చు. అందుకోసం నేను స్వార్థ పరులు అనేసి ఒక వీడియో చేశాను, అది ఎవరిని మిస్ అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన తాతగారు అయితే ఆ మాట అన్నారు, దశరథ్ గారు ఎంత బాధపడతా ఉంటారు, నేను నా నోట్లోంచి వచ్చిండకూడదు, నా భార్యను మీరు దాచిపెట్టుకునేసారా అనేసి చాలా చాలా బాధ అయితే పడతారు. ఎందుకంటే అక్కడ ఫోన్ కూడా చేసినారు కదా, ఫోన్ చేసి మా అమ్మ దొరికిందా బావా, నువ్వు పోయినావు కదా బావా, ఏమైంది, మా అమ్మ ఎక్కడుంది అనేసి జోష్ణ ఫోన్ చేస్తే, తాత అమ్మ అత్తయ్య క్షేమంగా ఉంది, నువ్వేం బాధపడద్దా అని ఒక మాట చెప్పావు. కానీ అక్కడ వాళ్ళకి ఏదైనా కనీసం దశరథ్ గారి కన్నా ఫోన్ చేసి ఈ విధంగా అత్తయ్య దొరికింది మామయ్య, టెన్షన్ పడద్దండి అనేసి ఏమైనా చెప్పావు. తాతగారు ప్రాణాపాయ స్థితిలో ఉంటారు, సుమిత్ర గారు ఏమో క్షేమంగానే ఉంటారు. సుమిత్ర గారు మీ భార్య చెప్పింది అనేసి, మీ దీప చెప్పింది అనేసి ఇప్పుడు నువ్వు సుమిత్ర గారిని అక్కడ చూపించకపోతే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు చెప్పు. వాళ్ళకి ఏమైనా సమస్య అయితే ఖచ్చితంగా సుమిత్ర గారు ఊరికే ఉంటారా, దశరథ్ గారు ఊరికే ఉంటారా, ఎవరు ఊరికే ఉంటారు? ఇప్పుడు దీప ఆ ఇంట్లో ఎవరికైనా ఫేవరెట్గా ఉంది, ఎవరికైనా ఫేవర్గా ఉందంటే మాత్రం ఆ దశరథ్ గారికి. ఆ దశరథ్ గారి దగ్గర నుంచి కూడా దీపాకు దూరం అయిపోయే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. అంటే ఇప్పుడు దీప కానీ దూరం అయిపోయింది అనుకోండి, కార్తీక్ బాబు కూడా ఇంకా ఆఫీసు వాళ్ళ టెన్షన్స్, ఎందుకంటే అక్కడ వైరా వచ్చి కూర్చోండాడు, నెత్తి పైన కూర్చోండాడు, సింహాసనం నాది అన్నట్టు కూర్చోండాడు. అలాంటి సింహాసనాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా దీపాన్ని దూరం పెట్టాల్సి వస్తుంది. అక్కడ సుమిత్ర గారు కూడా ఖచ్చితంగా దీపాకి అయితే 200% సపోర్ట్ చేయరు. అసలు నువ్వు నన్ను కాపాడద్దన్నా కదా, నువ్వు కాపాడింది మా ఇంటికి ఎందుకు తీసుకెళ్ళలేదు, మీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు, మీ ఇల్లు నాకెందుకు పెట్టావు ఇక్కడ అనేసి సుమిత్ర గారు కానీ దీపా పైన రివర్స్ కానీ అయ్యారంటే దీపాకి ఇంకా నా సామాన్యంగా చుక్కలు చుక్కలు మామూలుగా ఉండవు. కార్తీక్ బాబు కూడా నిజమే దీపా, నేను చెప్పాను కదా దీపా, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇదే విధంగా చేసావు, నన్ను మామయ్యకి చెప్పకుండా చేసావు, తాతకు చెప్పకుండా చేసావు అనేసి ఖచ్చితంగా అక్కడ ప్రాబ్లం అయితే క్రియేట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ జోష్ణ నిన్న ఎపిసోడ్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ కూడా మాట్లాడాలి మనం. ఏం పాయింట్ మాట్లాడిందంటే, నేను డ్యూటీకి రాను బావా, నువ్వు ఒకటే డ్యూటీకి వెళ్ళు అనేసి అనింది. డ్యూటీకి ఎలాంటి పరిస్థితులు ఎలాంటి గలాట్లు ఉన్నా ఎంత పెద్ద యుద్ధాలు జరిగినా కానీ డ్యూటీకి భార్యాభర్తలు ఇద్దరూ డ్యూటీకి పోయేవాళ్ళు. అలాంటిది డ్యూటీకి పోలేదంటే అక్కడ ఉండేది జోష్ణ. జోష్ణ ఎలాగ థింక్ చేస్తుంది మనకు తెలుసు. ఆ జోష్ణ థింక్ చేసి మా అమ్మని వీళ్ళు కావాల్సిన దాచిపెట్టారు, మా అమ్మని దాచిపెట్టడం వల్ల ఇది మనకు యూజ్ చేసుకోవాలి, దీన్ని ఎలాగైనా సరే బావని దీపాని తొక్కడానికి మనకు ఉపయోగపడుతుంది అనేసి వాళ్ళ ఇంటికి పోయినా పుడిస్తుంది. పోయినా కానీ అక్కడ దీప ఎంత ప్రయత్నించినా ఆపాలని ఎంత ప్రయత్నించినా, కాంచనా గారు ఎంత ప్రయత్నించినా కానీ సుమిత్ర గారిని అయితే చూసే ప్రసక్తి 200% చూసేస్తుంది. అక్కడ బెడ్రూమ్లో పడుకోండి సుమిత్ర గారిని కానీ చూసిందంటే మాత్రం 100 to 100% అందరికి ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసేసి చెప్తుంది, మన అమ్మ ఏడే ఉంది నాన్న, తాత ఏడే ఉంది అమ్మ, మీరంతా ఇక్కడికి వచ్చేయండి అంటే అక్కడ కార్తీక్ నోట్లోంచి మాట కూడా రాదు. ఎందుకంటే కార్తీక్ రే నేను చనిపోతా ఉన్నా కానీ నాకు నువ్వు నిజం చెప్పాలనిపించలేదురా కార్తీక్, నేను నిన్ను నమ్మినంత నిన్ను ఇంకెవరిని నమ్మలేదు, ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మలేదు, నా మేనల్లుడు నాకు మోసం చేసినాడు అనేసి మన కార్తీక్ పైన అయితే తిరగబడతారు. ఖచ్చితంగా 200% 200% అయితే తిరగబడే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అలాగే జోష్ణ మీరేమి నాకు హెల్ప్ చేయాల్సిన పని లేదు, నా కంపెనీని నేను అలాగైనా కాపాడుకుంటా అనేసి శివనారాయణ గారు జోష్ణని అలాగే మన దీపాని కార్తీక్ని అయితే దూరంగా పెట్టే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. ఇక్కడ కార్తీక్ దీప కలిసి ఉంటే ఎంత బాగుంటుందో అదేవిధంగా విడిపోయినా కానీ అంతకన్నా 100 రెట్లు బాగుంటుంది అనేసి డైరెక్టర్ గారు కూడా ఆలోచించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ తాతగారు ఒకే మాట అంటారు, నీ భార్య కావాలా లేకపోతే నాకు మాట ఇచ్చావు కార్తీక్, నా మాటకు నువ్వు కట్టుబడి ఉంటావా, నీ భార్యను వదిలేసిరా నువ్వు అనేసి అన్నా అంటే ఖచ్చితంగా మన కార్తీక్ అయితే వదిలేసి వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తాతగారి మాటకు అంతలా కట్టుబడి ఉంటారు. ఆ విధంగా జరిగి దీపాకి అయితే మాత్రం ఖచ్చితంగా చుక్కలు చుక్కలు మాత్రం కనపడబోతున్నాయి అనేసి. ఎందుకంటే అక్కడ దీప అసలు వారసురాలు, నేను నీ కూతుర్ని అని చెప్పింది అంతేగాని ఆ పాయింట్ దగ్గర కట్ చేసినారు. కానీ నీ కూతుర్ని అంటే ఇప్పుడు పెళ్లి చేసేటప్పుడు కూడా నీ కూతుర్ని నీ కూతుర్ని అనేసి చాలా సార్లు అయితే చెప్పింది. ఆ విధంగా చెప్పింది కాబట్టి మన సుమిత్ర గారు కూడా లైట్ తీసుకుంటారు. ఒకవేళ ఆ పాయింట్ మీద కూడా ఒక పాయింట్ అయితే మాట్లాడదాం. సుమిత్ర గారికి ఒకవేళ నిజం తెలిసినా కానీ, నువ్వు నా కూతురు అని తెలిసినా కానీ, ఒకవేళ దాస్ గారు నా నిజం చెప్పినా కానీ అప్పుడు దీపాకు మంచి రోజులు అయితే ఉంటాయి. కానీ నాకు తెలిసినంత వరకు ఇది నేనేమనుకున్నా అంటే లిటరల్ చెప్తాను, 1 మంత్లో ఒక 20 డేస్ 25 డేస్లో అసలు వారసురాలు అని తెలిసిపోతుంది అనుకుంటే ఇంకా దాదాపు ఇంకొక 200 ఎపిసోడ్లు 300 ఎపిసోడ్లు కూడా అసలు వారసురాలు దీప అనేసి ఆ ఇంట్లో తెలిసే ప్రసక్తి లేదు అనేసి అయితే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఆ క్వశ్చన్లకి అన్నిటికీ నేను కొన్ని క్వశ్చన్లు అయితే అడిగాను, ఆ క్వశ్చన్లు మళ్ళీ చెప్తాను. దీప అసలు వారసురాలు ఎన్ని రోజుల్లో తెలిసింది ఒకటి, అలాగే మన సుమిత్ర గారికి నిజం తెలిసింది అంటే అసలు వారసురాలు నమ్మితుందా లేదా అనేది ఒకటి, అలాగే కార్తీక్ దీప విడిపోయే ఛాన్స్ ఉందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. లైక్ చేసి వీడియో చూస్తున్న వాళ్ళకి thank you so much. Love you all. Bye bye.